భక్తులందరికీ కూడా నాణాలను, డబ్బులను ప్రసాదంగా ఇస్తున్నారు. ఈ డబ్బులను ఏం చేయాలి అంటే ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగా కట్టి ఒక ఐదు లవంగాలు, ఐదు యాలకులు వేసి డబ్బులు దాచేటటువంటి బీరువాలో గాని, వ్యాపారం చేస్తే వ్యాపార లాకర్లో గాని, లేదంటే దేవుని మందిరంలో గాని పెట్టుకోవడం వల్ల సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క రుద్రాంశ స్వరూపం. ఈ స్వామివారు లక్ష్మీదేవితో పాటు కుబేరుడితో పాటు కొలువు తీరినటువంటి మహాక్షేత్రం. ఇక్కడ స్వామివారికి ఒకవైపున కుబేరుడు ఉంటారు. కుబేరుడు అంటే దేవతలందరికీ కూడా ధనాన్ని ఇచ్చేవాడు. ఒకవైపున మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు. మహాలక్ష్మి అమ్మవారు అంటే క్షీర సముద్రం నుంచి ఉద్భవించినటువంటి అమ్మవారిని పరమేశ్వరుడు తన సోదరిగా భావించి సమస్తమైనటువంటి ఐశ్వర్యాన్ని కూడా ఆ లక్ష్మీమాతకిస్తే ఆ అమ్మవారు మనందరికీ కూడా ధనాన్ని ఇస్తారు. ఇలా మనందరికీ ధనాన్ని ఇచ్చేటటువంటి లక్ష్మీదేవికి ఐశ్వర్యకారకుడు సర్వేశ్వరుడు పరమేశ్వరుడు యొక్క సంపూర్ణమైనటువంటి అంశయే స్వర్ణాకర్షణ భైరవ స్వామి. ప్రపంచంలో ఈ స్వామి వారికి ఈ ఒక్కటే క్షేత్రం. లక్ష్మీదేవితో పాటు కుబేరుడితో పాటు తొమ్మిది అడుగుల కల్పవృక్ష కాలభైరవ లింగం నుంచి ఉద్భవించినటువంటి ప్రతిష్ట జరిగినటువంటి క్షేత్రం. ఇక్కడ కులము, మతము, వారు వీరని భేదం లేదు. ప్రతి ఒక్కరూ కూడా వారి వారి సంకల్పం, వారి కోరిక ప్రకారం కింద ఉన్నటువంటి స్వామివారికి కేవలం గోదావరి జలంతో మాత్రమే అభిషేకం చేస్తారు.